నమస్తే దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అండ్ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికైతే మహాశివరాత్రి శుభాకాంక్షలు. మాలాగే మీరు కూడా ఒక్క పొద్దులు ఉపవాసాలు ఉన్నారని మేము అనుకుంటున్నాము. మేమైతే మాకు దగ్గరలో ఉండే శివాలయాన్ని దర్శించుకోవడానికి అయితే మేమైతే వెళ్తున్నాము.
అగేష్
మంచిగాను
అను
అగేష్
పోతున్నాం బిడ్డ మనం.
జేజ చెప్పు
హాయ్ గాయ్ చెప్పు, హాయ్ గాయ్ చెప్పు,
హాయ్ గాయ్స్ అను.
అగేష్
మంచి మళ్ళాను
నిలబడరా. Hi guys.
అగేష్
hi guys. ఎటు పోతున్నాం మనం?
జేజ జేజ ఎట్లా
జేజ
ఆ ఎట్లా మొక్కుతావు జేజా?
మొక్కుతారు?
ఓం
ఓ మా గుడ్ బేటా, గుడ్ గుడ్.
ఓమంటావా?
ఏంటి నీకెవరిష్టం?
మాని మెల్ల
మెల్లగా నాటవా నీకు తెస్తుందట,
మెల్లగా మెల్ల.
మెల్లగా పోనా బిడ్డ? సరే. నీకెవరిష్టం బిడ్డ?
అవ్వ
Thank you.
మరి అమ్మ ఇష్టం లేదా?
ఏంటి అవి?
వే
మేకలా?
ఓం
అబ్బా గుడ్డు బిడ్డ, అరే భక్తి బాగున్నాయా నీకు.
కాపు అలలి
I love చెప్పు. thank you చెప్పు.
Hi అగిష్ అగిష్ తాతయ్య.
Hi guys, hi guys. తాతయ్య ఇంటికి పోయేటప్పుడు అన్నాం కదా, హాయ్ గాయ్స్ అన్నావు కదా. మేమైతే మాకు దగ్గరలో ఉన్నటువంటి రంగపేట రాజరాజేశ్వర స్వామి దగ్గరకైతే వచ్చినాము. ఈ టెంపుల్ దగ్గరికి. ఇక్కడ బయటనైతే కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. మీరు చూడొచ్చు చుట్టుపక్కల అంతా ఎట్లా ఉందో, మొత్తము పొలాలు పచ్చగా ఉంటాయి, మధ్యలో చిన్న గుట్టలా ఉంటది. ఆ గుట్ట పైన ఈ టెంపుల్ అయితే వెలిసింది. ఇదైతే చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇక్కడికి చాలా మంది భక్తులు అయితే వస్తుంటారు. ప్రతి సోమవారం అయితే పూజలు కూడా నడుస్తుంటాయి ఇక్కడ. ఇక నేను కూడా తీసుకొచ్చిన కొబ్బరికాయనైతే కొట్టేసిన. మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము గుడిని. ఈ గుడిని మీకు మొత్తం చూపిస్తా చూడండి, చాలా బాగుంటది. చుట్టుపక్కల అంతా గ్రీనరీ కనిపిస్తూ ఉంటది. నేనైతే కొబ్బరికాయ కొట్టిన, ఇక కొట్టిన తర్వాత నీళ్ళు వచ్చినాయి కదా కొబ్బరికాయ నీళ్లు, అవి మహాని గారికి కొన్ని అయితే తాగిపించిన. కమ్మ కమ్మ అనుకుంటా జబ్బలిగిరేసింది. మేము ఇక్కడికి ఎర్లీగానే వచ్చినాం కాబట్టి జనాలు అయితే ఎక్కువ మంది లేరు. మా దర్శనం అయితే తొందరగానే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మేమైతే ఇక్కడ కూర్చొని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని ఇక్కడ నుంచి బయటకైతే వచ్చినాము. ఇక్కడ రాగానే చూస్తుంటే మనకు మిరపకాయ బజ్జీలు కనిపించినాయి. సో పొట్టికి చాలా ఇష్టం తెలుసే కదా మీకు, అందుకని చెప్పేసి మేమైతే మిర్చిలు అయితే ఇక్కడ కూర్చొని తిన్నాము. మహానుబెట్ట తింటవారా మిర్చిలు ఇగోరా అంటే అద్దు అద్దు అన్నది పాపం.
సో మేము ఇక్కడ నుంచి అయితే మాకు దగ్గరలో ఉన్నటువంటి ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది ఎక్కడ ఉందంటే సోమర్పేట నుంచి వెళ్ళి ఒక one and half to two kilometres మధ్యలో ఫారెస్ట్ లో ఉంటది. నాకేమో ఇట్లాంటి ఫారెస్ట్ లో ఉండే టెంపుల్స్ అంటే పొట్టిగా నాకు కానీ చాలా ఇష్టం అన్నమాట. ఇదైతే ఫణేంద్ర స్వామి శివాలయం అన్నమాట. మేమైతే నడుచుకుంటా లోపలికైతే వచ్చినాము. ఇక్కడ కూడా చుట్టూరా అన్ని పొలాలు ఉంటాయి. అండ్ ఇంకో విషయం ఏంది అని అంటే ఇది కడెం బ్యాక్ వాటర్ అన్నమాట. ఈ బ్యాక్ వాటర్ లో ఈ టెంపుల్ అయితే ఉంటది. దీని స్పెషాలిటీ ఏంది అని అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక చిన్న కొలను టైప్ ఉందన్నమాట. చుట్టూ కంచె కట్టిర్రు కదా. ఇక్కడ ఫణీంద్రవాల స్వామి గోవింద గోవింద అన్న కొద్ది ఇక్కడ బుడగలు వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనం మాట్లాడే మాటలను దేవుడు వింటుండని చెప్పేసి చాలా మంది నమ్ముతుంటారు. ఇది చాలా సత్యం కూడా నట. దాదాపు అప్పుడప్పుడు రెగ్యులర్ గా బుడగలు వస్తూనే ఉంటాయి అప్పుడప్పుడు. బట్ మనం ఫణీంద్రాల స్వామి గోవింద గోవింద అని గట్టిగా అన్నప్పుడు ఖచ్చితంగా బుడగలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది చాలా స్పెషల్ అన్నమాట. ఇక్కడ కళ్యాణం అయితే నడుస్తుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేమైతే దిలావర్పూర్ శివాలయం దగ్గరకు అయితే వచ్చినాము. ఇది చూడొచ్చు, ఇది కూడా చాలా హైలైట్ ఉంటది. చుట్టూరా అన్ని పచ్చని పొలాలు ఉంటాయి, మధ్యలో టెంపుల్, ఈ భక్తులు ఆ సీసీ రోడ్ తోని చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మేమైతే దేవుని అయితే దర్శించుకున్నాము. దర్శించుకొని పక్కనే దేవుని కళ్యాణం అయితే నడుస్తూ ఉంది. సో ఇక్కడ మేమైతే కాసేపు పాల్గొన్నాము. ఇక్కడ దేవునికి అయితే కట్నాలు రాపిచ్చేసినాము. రాపిచ్చి కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. కూర్చొని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము ఇక్కడ కూడా. సో మళ్ళా ఇక్కడ నుంచి మేమైతే ఈ గంగాయిపేట శివాలయంకి అయితే వెళ్ళినాము. ఇది మన ఛానల్లో వీడియో కూడా ఉంది ఇక్కడ ఇంతకుముందు వచ్చినట్టు. ఇది చాలా బాగుంటది. ఇది కూడా పచ్చని చెట్లు పచ్చని పొలాల మధ్యలో ఉంటది. చాలా ఎక్సలెంట్ ఉంటది ఈ టెంపుల్. చాలా చిన్నగా ఉంటది, చాలా బాగుంటది. ఇక్కడ కూడా ఆ శివుణ్ణి అయితే దర్శించుకున్నాం మేము. దర్శించుకొని కాసేపు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని నేచర్ అయితే ఎంజాయ్ చేసుకుంటా ఉన్నాం ఇక్కడ. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము చివరగా ఐదవ టెంపుల్ అన్నమాట, ఈ మస్కాపూర్లో ఉన్నటువంటి శివాలయం దగ్గరకైతే వచ్చినాము. ఇది చాలా బాగుంది టెంపుల్, మీరు చూడొచ్చు, కనిపిస్తుంటది. కొంచెం పైన ఉంటది, అంటే హైట్ పైన ఉంటది గుట్ట మీద. చుట్టుపక్కల ఈ వాటరు, ఆ పొలాలు అంతా చాలా బాగా కనిపిస్తుంటది. ఇక్కడ లింగం చాలా స్పెషల్ గా ఉంటది. సో ఇక్కడ కూడా దేవుణ్ణి అయితే దర్శించుకొని కాసేపు అయితే కూర్చొని మేము ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ప్రసాదం తీసుకున్నాము. ఇక్కడ కొందరైతే బెల్లం పంచి పెట్టిర్రు. సో బెల్లాన్ని మేమైతే తీసుకున్నాము. సరే బేట, ఇక లేట్ అవుతుంది, ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది, ఇక ఇంటికి వెళ్దాం అని చెప్పేసి మేము వెళ్తున్నాం. ఇక మహాని గారిని దాబెట్ట పోదామని అంటే నేను రాను అనుకుంటే అక్కడనే గుడి చుట్టూ తిరుగుడు గుళ్ళోనే. సో అట్లట్లా చేసి మేమైతే మహాన్విని తీసుకుని అయితే బయటకైతే వచ్చినాము. సో ఇది ఇవాళ వీడియో అన్నమాట. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much అండి.